హలో అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇవాళ వచ్చేసి మా తమ్ముడికి మా సిస్టర్ అయితే కడుతుంది అనమాట, మా పెద్దక్క అనమాట. నేనైతే అందుబాటులో లేను, ఇంకా మా అక్క అయితే కడుతుంది మా తమ్ముడికి. మా అక్క దగ్గర ఉన్నాడు అనమాట మా తమ్ముడు. ఇంకా అందుకని నాది, మా పిన్ని వాళ్ళ కూతుర్లు ఇద్దరిది, వాళ్ళందరిది కూడా మా అక్కే కట్టేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మేమైతే రక్షాబంధన్ ఇలా అయితే సెలబ్రేట్ చేసుకుంటుంది మా అక్క అయితే మా అందరిది కూడా. ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ అయితే వేసుకోండి ఒకటి. చూస్తున్నా, ఇది వచ్చేసి ఒక సిస్టర్ది అన్నట్టుగా అనమాట. అంటే 3 రాఖీలు మొత్తము. నాదైతే కట్టట్లేదు, మాకు కొంచెం అంటొచ్చింది, అంటే వేరే వాళ్ళు చనిపోయారు, అందువల్ల ఇంకా నాదైతే కట్టట్లేదు. ఇంకా మా అక్కది, ఇంకా మా పిన్ని వాళ్ళ కూతుర్లు ఇద్దరున్నారు, ఇంకా వాళ్ళిద్దరిది కడుతుంది. నా మ్యారేజ్ అవ్వకముందు అయితే ఇయర్ ఇయర్ కట్టేదాన్ని మా తమ్ముడికి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి కట్టాను అంతే. నా 6 ఇయర్ మ్యారేజ్ అయింది. ఆ 6 ఇయర్ మ్యారేజ్లో వన్ టైమే కట్టాను. అది కూడా ఫెస్టివల్ అయిపోయాక ఇంకా వెళ్తే మా తమ్ముడి దగ్గరికి అప్పుడు కట్టాను అనమాట. ఇంతవరకు ఇంకా మా తమ్ముడికి నేను అసలు రాఖీయే కట్టలేదు. ఎందుకంటే వాడు ఎక్కడో ఉంటాను, నేను ఇక్కడ ఉంటాను, ఎక్కడెక్కడో ఉంటాం, అందువల్ల నేనైతే కట్టట్లేదు మా తమ్ముడికి. ఒకసారి లాస్ట్ టైం కట్టాను, ఇంక ఇప్పటికైతే కట్టలేదు. ఇంక ఇది ఇంకొకరిది అనమాట. ఈ శారీ వచ్చేసి మా అక్క ఇన్స్టాగ్రామ్ ఫేస్లో తీసుకుందనమాట. ఇది వచ్చేసి సేమ్, అంటే మా వదినను మా అక్క సేమ్ తీసుకున్నారు. ఇది వచ్చేసి 1500 అనమాట. చీర చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయితే ఇంకా కుట్టిలేదు, ఇంకా దీనికి మ్యాచింగ్ అవుతుంది కదా అని చెప్పి ఇదైతే వేస్తుంది అనమాట. చాలా బాగుంది చీర అయితే. చూస్తున్నారు కదా, ఇంక ఇలా అయితే మా అక్క అయితే ఇలా సెలబ్రేట్ అయితే చేసుకుంది. మా అక్క అయితే ఇంకా మా తమ్ముని మంచిగా అయితే ఆశీర్వదిస్తుంది. మంచిగా తొందరగా పెళ్లి కావాలి, మంచిగా వాడు జాబ్లో ఏదైనా సరే సెటిల్ అవ్వాలని చెప్పేసి ఆశీర్వదిస్తుంది అనమాట మా అక్క. ఇంకా మా తమ్ముడు ఎంతో కొంచెం మనీ అయితే ఇచ్చాడు. ఇంకా మా ఇంట్లో సెలబ్రేషన్ అనమాట. ఇది వచ్చేసి మా చిన్నోడికి మా పెద్దోడికి ఏదో అంటే మేము కట్టుకోకూడదు, కానీ ఇంకా వాళ్ళు ఆనందం వాళ్ళ సంతోషం కోసం ఇలా చేసుకుంటున్నాం అనమాట. ఇంకా వాళ్ళు కొంచెం ఏడుస్తున్నారు, అంటే మాకు కూడా రాఖీ కావాలని చెప్పేసి. ఇంకా సర్లే హారతి అవేమి ఇవ్వకుండా, అదే దీపం అవేం తిప్పకుండా జస్ట్ అలా కట్టించామన్నమాట. మా చిన్నోడికి రాకపోయినా సరే మా చిన్నోడైతే చాలా హ్యాపీగా అయితే కడుతున్నాడు అనమాట. మా పెద్దోడు కూడా చాలా హ్యాపీగా, చిన్నోడు పెద్దోడు ఇద్దరు చేసుకుంటున్నారు అనమాట. ఇది వాడికని చెప్తున్నాడు, ఇది నాకు అని వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా వాడు జస్ట్ అలా పెట్టాడు. ఇంకా మా అత్తయ్య అయితే కట్టేసింది.
స్వీట్ తినిపించుకున్నారు. అలాగే కుంకుమ కూడా పెట్టించుకున్నాడు మా పెద్దోడైతే. ఇంకా నెక్స్ట్ అయితే మా చిన్నోడికైతే కడుతుందనమాట, కడుతున్నాడు మా వాడు. నెక్స్ట్ ఫోటో తీస్తాంటే అలా నించోరా పట్టుకోరా అంటే నించుంటున్నాడు. కానీ వాడికేమో నాకెప్పుడు రాఖీ కడతారని వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా ఫైనల్గా ఇంకా మా చిన్నోడికైతే కట్టించుకుంటున్నాడు, బొట్టు పెట్టాడు. ఇంకా స్వీట్ అయితే తింటున్నాడు మా చిన్నోడు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మాకు అమ్మాయిలు ఎవరు లేరు కాబట్టి ఇంకా చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళు కూడా ఎవరు అమ్మాయిలు అయితే లేరు. ఇంకా సర్లే ఇంకా మా పిల్లలు వాళ్ళే కట్టుకుంటారు కదా ఇంకా అని చెప్పేసి నేను ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ అంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేశాను వాళ్ళిద్దరికి పిల్లలకి. ఇంకా మా పెద్దోడైతే మా చిన్నోడిని ఆశీర్వదిస్తున్నాడు. కాళ్ళకి అన్న కాళ్ళకి నా దండం పెట్టుకోమ్మా అంటే దండం పెట్టుకుంటున్నాడు వాడు. చూస్తున్నారు కదా, మా పెద్దోడు ఆశీర్వదిస్తున్నాడు, వాడికి ఏం తెలిసిందో ఏమో మరి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది ఇదైతే. మీరు కూడా ఇలాగే రక్షాబంధన్ జరుపుకుంటుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇదనమాట మా ఇద్దరి పిల్లల హ్యాపీనెస్ అనమాట. మా చిన్నోడికి మా పెద్దోడు అయితే కిస్ ఇచ్చాడు. ఇంకా చిన్నోడు కూడా అన్నయ్యకి కిస్ అయితే కిస్ ఇచ్చాడనమాట. ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు, కానీ మళ్ళీ ఎవరన్నా ఏమన్నా అన్నారంటే ఇంకా అసలు ఊరుకోరనమాట. వాళ్ళని తిరిగి మమ్మల్ని కొడుతూ ఉంటారు ఇంట్లో. చూస్తున్నారు కదా, ఇంకా అసలు ఎంత హ్యాపీగా ఉంటారు ఇద్దరు. ఈ వీడియో నచ్చితే like and share and subscribe. Thank you for watching. Bye bye.